హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం జనవరి పన్నెండున ఉమ్మడి కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశం కలెక్టర్లో జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదని విమర్శించారు. గత పదేళ్లలో కేవలం నలభై తొమ్మిది వేల కార్డులు మాత్రమే ఇచ్చారన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం విప్లవాత్మకంగా నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేషన్ దుకాణాల్లో తినడానికి వీల్లేని బియ్యం ఇచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుల కింద ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. ఇండ్ల స్థలం నుండి ఇళ్లు లేని వారికి కట్టించేందుకు రెడీ అవుతున్నామని, నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పూర్తి చేసి వాటిని ప్రజలకు కేటాయిస్తామని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని, రైతులకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు రుణమాఫీ చేశామని గుర్తు చేశారు. తాను సుదీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నానని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పథకాలు యావత్ భారతదేశంలో ఎక్కడా లేవని అన్నారు. అన్ని జిల్లాలు తిరిగి రైతు భరోసాపై స్పష్టమైన అవగాహన వచ్చి వ్యవసాయ యోగ్యమైన భూమికి ఎకరంకు పన్నెండు వేలు ఇవ్వాలని నిర్ణయించామని తెలిపారు. వ్యవసాయ కూలీలకు ఏ రాష్ట్రంలో లేని విధంగా పన్నెండు వేలు ఆర్థిక సహాయం అందజేస్తామన్నారు. ఇక జిల్లాలోని రోళ్లవాగు ప్రాజెక్టుకు షట్టర్లు బిగించి రైతులకు ఉపయోగపడేలా చేస్తామని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అవసరమైన ప్రతి ప్రాజెక్టును నిర్మాణిస్తామని హామీ ఇచ్చారు. కరీంనగర్ అభివృద్ధికి ఉమ్మడి జిల్లాలోని అందరూ కలెక్టర్లకు స్పష్టమైన కార్యారచన ఇచ్చామని పేర్కొన్నారు. ప్రజాస్వామ్య పద్ధతిలో ముందుకు పోదామని, ప్రభుత్వం తీసుకువచ్చే ప్రతి పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. సమావేశంలో ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, సంజయ్ల మధ్య జరిగిన వాగ్దానంపై ఉత్తమ్ స్పందించారు. కౌశిక్ రెడ్డి తీరు సరికాదని, ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సో చూశారు కదా వ్యూవర్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఈ జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అనేది పంపిణీ చేస్తామని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే తెలిపారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన స్నేహ టెక్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.